రేషన్ షాప్కి వచ్చి ఇక్కడ రేషన్ ఎవరైతే ఇక్కడ చూస్తా మనం చూస్తున్నాం, సామాన్య గృహిణి ఈమె ఈమె రేషన్ రేషన్ తీసుకునింది. అమ్మ, మీరు ఎన్ని కేజీలు తీసుకున్నారు? గతంలో మీకు ఎలా రేషన్ వచ్చేది? ఇప్పుడు రేషన్ ఎలా ఉంది? కరెక్ట్గా ఇస్తున్నారా లేదా?
ఇప్పుడు కొంచెం తక్కువే వస్తుంది, పది కేజీలు వస్తుంది నాకు. ఇప్పుడు ఎనిమిది కేజీలు అట్లా వస్తుంది తూకం. అటు కొలుచుకుంటా ఇంట్లో తక్కువే వస్తుంది కాబట్టి మళ్ళీ బండి వస్తున్నప్పుడు కొంచెం పర్వాలేదు, బాగుంది కరెక్ట్గా. మాకు అది సౌకర్యం తక్కువగా ఉంది ఇప్పుడు. అది ఉంటే బాగుంటుంది, బండి వస్తే ఇంటికాడ అని మేము ఆశిస్తున్నాము. కానీ రావడం లేదు. స్టోర్ కడిగే పోయి వేసుకుంటున్నాం, తక్కువ వస్తుంది. మా అమ్మకు ముప్పై ఐదు కేజీలు వస్తుంది, దాంట్లో కొలత వేస్తే ముప్పై రెండు ముప్పై ఒక ఒకటి అట్లా వస్తుంది. ఒక నెల నెల నాలుగు కేజీలు మూడు కేజీలు తేడా వస్తుంది. మా అమ్మది కూడా నేనే ఎత్తుకొని పోతా అంతే.
అయితే ఈరోజు అభినయ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ రేషన్ షాప్ దగ్గరికి వచ్చి ఈ రేషన్ ఎక్కడైతే ఈ షాప్ ఉందో ఈ షాప్లో మీరు ఏదైతే ఇక్కడ రేషన్ తీసుకున్నారో ఇప్పుడు ఈ రోజు మీకు ఎలా వచ్చింది? ఆయన దగ్గరుండి తూకం వేసి తీర్చ తీర్చారు కదా, ఎలా ఉంది చెప్పండి.
కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా ఉంది. పది కేజీలు ఉంటుంది నాకు నమ్మకం. ఇంకా కొలత లేదు ఇంటికి, కరెక్ట్గా కొలత వేసినారు కదా, ఇప్పుడు నాకు కొంచెం సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ తూకం వేశారు కదా.
ఇదే మరి నెల నెల వేస్తే బాగుంటుంది. మేము నిరుపేదలు కదా, మేము దీని దీన్ని అమ్ముకుని అమ్ముకునే కథ కాదు, వండుకొని తింటాము. మాకు కరెక్ట్గా రావాలి. మేము.
ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలు కూడా ఉన్నారు. అసలు ఈ బియ్యం అంతా కూడా ఎలా దారి దోపిడీ జరుగుతోంది అనే విషయంపై కూడా వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా చెప్పండి, అసలు ఈ రేషన్ బియ్యం అంతా కూడా ఎలా దారి దోపిడీ చేస్తున్నారు? అసలు కళ్ళ ముందరే ఎలా కనికట్టు చేస్తున్నారు?
గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల వద్దకు పాలన జరిగింది. అంటే ఈ రేషన్ బియ్యం మొత్తము కూడా వెహికల్స్లో ప్రజల వరకు తీసుకెళ్ళి అక్కడ డిజిటల్ వెయింగ్ మిషన్స్లో పెట్టి తూకం కరెక్ట్గా వాళ్ళ కళ్ళ ముందే వేసేవాళ్ళు. ఏదైనా సమస్య వస్తే ప్రజలు అక్కడే చూసుకొని నిలదీసి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. ఇప్పుడంతా అప్పుడంతా డెమోక్రటిక్ పాలన అయితే ఇప్పుడు డిక్టేటర్ పాలన. చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తామని, మనం చెప్పిందే చేసాం, వీళ్ళు వాళ్ళు ఏది చెప్పిందో అదే చేయాలని ఒక డిక్టేటర్ పాలన తీసుకొచ్చారు ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు. ఇక్కడ రేషన్ షాప్స్లో ఏం జరుగుతుంది అంటే వచ్చే బియ్యమే తక్కువ వెయిట్ వస్తుంది. ఇక్కడ వేసేటప్పుడు ఇంకా తక్కువ వెయిట్ వేస్తున్నారు. ఒక మూట యాభై కేజీల మూట నెట్ వెయిట్ అంటే ఇంచుమించు రెండున్నర కిలో తక్కువ వస్తుంది. ఇక్కడ అక్కడి నుంచి సప్లై వచ్చేది ఫుడ్ కార్పొరేషన్ నుంచి తక్కువ వస్తుంది. ఇక్కడ మనకి ఇచ్చేటప్పుడు ప్రజలకు ఇచ్చేటప్పటికి ఇంకా తూకంలో మోసాలు. అసలు అసలు వెయింగ్ మిషన్సే వాడకుండా ఒక రఫ్గా ఒక డబ్బాతో ఎంత వస్తే అంత ముంచి పోస్తున్నారు. అది వాళ్ళకి ఒకరికి ఐదు కిలోలు రావచ్చు, ఒకరికి ఇరవై కిలోలు రావచ్చు, ఒకరికి పది కిలోలు రావచ్చు. సరాసరిగా ఒక్కొక్కరికి మూడు నుంచి నాలుగు కేజీలు వ్యత్యాసం అయితే వస్తుంది. ఇది ఏం పాలన? ఇది ఎవరు ప్రశ్నిస్తారు? ప్రజలు ప్రశ్నించడానికి ఇక్కడ రేషన్ షాప్కి రేపు రానివ్వరు. ఆల్ ఓవర్ ఇండియా రేషన్ తీసుకోవచ్చని నేను ఇది ఉన్నప్పుడు ఈ షాప్లో ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళని నెక్స్ట్ రేపటి నుంచి ఈ షాప్కి రేషన్కి రానివ్వరు. ఇలా ఎక్కడ పడితే అక్కడ దోపిడీ రాజ్యం జరుగుతూ ఉంటే ప్రజలకి ఏం చేసినట్టండి ఈ ప్రభుత్వంలో?
Seize the ship అనే డైలాగ్ మరోసారి ఇప్పుడు ఈ రేషన్ రేషన్ షాపులో జరుగుతున్న దోపిడీ ద్వారా ఇక్కడ ఏ రకంగా ఉంది అనేది మనం చూసాం. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రతి పేద ప్రజలకు కూడా ఇక్కడ అందాల్సిన బియ్యం కరెక్ట్గా వాళ్ళకి తూకం ప్రకారం అందాలనే ఒకే ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి tirupathi ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి లైవ్లోకి వచ్చి ఆ తూకంలో పది కేజీలు వేయాల్సి ఉంటే ఎనిమిది కేజీలు మాత్రమే వేస్తున్నారు, రెండు కేజీలు దోపిడీ జరుగుతోంది. అంటే ఆ రకన ఆ లెక్కన రోజుకి ఎంతమందికి ఇస్తారు? ఇదే చో అంటే ఒక ఒకే ఒక ఏరియాకి సంబంధించి కాకుండా tirupathi మొత్తానికి సంబంధించి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యి కోట్ల పైన దోపిడీ జరుగుతుందనేసి కూడా అంటున్నారు. ఇక్కడ మరో ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు ఆర్ఏ అజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి.
ఇక్కడ జీవకోన దగ్గర ఉన్నటువంటి ఈ రేషన్ షాపు, అదేవిధంగా tirupathi లోని చాలా చోట్ల ఉన్నటువంటి రేషన్ షాపుల్లో బియ్యం తూకం తక్కువగా వేస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూమన అభినయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఉదయం భూమన అభినయ్ రెడ్డి గారు ఈ రేషన్ షాపుని తనిఖీ చేయడం జరిగింది ఒక పౌరుడిగా. ఆ నేపథ్యంలో ఇరవై ఐదు కిలోలు ఉండాల్సినటువంటి, అంటే ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని తూకం వేసి ఆ కన్జ్యూమర్ చేతికి ఇచ్చారు, వినియోగదారుడికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత భూమన అభినయ్ గారు దాన్ని మళ్ళీ తిరిగి తూకం వేపిస్తే ఆ తూకంలో రెండు కిలోల బియ్యము తక్కువగా వచ్చిన సందర్భం ఉంది. ఒక దా ముప్పై ఐదు కిలోలకైతే ఏకంగా నాలుగు కిలోలు తగ్గింది. ఇట్లా ప్రతి వినియోగదారుణ్ణి కూడా, అంటే ప్రజలని, ఇది చౌక దుకాణం కాబట్టి గవర్నమెంట్ సప్లై చేసే రైస్ని ఈ అక్రమంగా తీసుకుంటూ ప్రజలకు చెందాల్సిన దాన్ని వాళ్ళు నొక్కేస్తున్నారన్న అభిప్రాయం చాలా స్పష్టంగా కనిపించింది. సరే, ఒక అడుగు ముందుకేసి మళ్ళీ అభినయ్ గారు ఏం చేశారంటే, రేషన్ ఎవరైతే ప్రభుత్వం పంపించినటువంటి రేషన్ మూటలు ఏవైతే ఉన్నాయో ఆ బస్తాలను కూడా తూకం వేయించడం జరిగింది. అవి యాభై కిలోల బస్తాలని తూకం వేస్తే నలభై నాలుగు కిలోలు, అంటే ఆరు కిలోల ఒక ప్రతి యాభై కిలోలకి దాదాపుగా ఐదు నుంచి ఆరు కిలోల బియ్యం గవర్నమెంట్ సప్లై చేసినటువంటి బస్తాల్లోనే తగ్గింది. దీన్ని బట్టి చూస్తే మొత్తం ప్రభుత్వ లెక్కల ప్రకారము మూడు వందల నాలుగు కోట్ల కేజీల బియ్యాన్ని సప్లై చేస్తా ఉంటే దాంట్లో దాదాపు ముప్పై నా ముప్పై నాలుగు కోట్ల నుంచి ముప్పై ఐదు కోట్ల కిలోల బియ్యం పక్కదారి పడతా ఉంది. అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ షిప్ దగ్గరికి వెళ్ళి దీంట్లో అక్రమ బియ్యం తరలించేస్తున్నారు, సీజ్ the ship అన్నారు. ఇక్కడ చూస్తే రాష్ట్రాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రతి రేషన్ షాపుని కానీ తనిఖీ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రేషన్ షాపుని కూడా సీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సరే, వాళ్ళు రేషన్ డీలర్ని ఎందుకయ్యా మీరు ఈ విధంగా తక్కువ వేస్తున్నారు, మీరు ప్రజల సొమ్మును దోచుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని ప్రశ్నిస్తే మేమేం చేసే సార్, ప్రభుత్వమే మాకు తక్కువ కేజీలు సప్లై చేస్తూ ఉంది, మరి ట్రాన్స్పోర్టర్ తింటున్నారా, ఎఫ్సిఐ గోడౌన్ వాళ్ళే దాన్ని ఆ విధంగా తినేస్తున్నారా, మాకైతే అర్థం కావడం లేదనేసి. అంటే దీన్ని బట్టి చూస్తే దాదాపుగా మూడు నుంచి నాలుగు దశల్లో యాభై కిలోల రైసు మూడు నుంచి నాలుగు దశల్లో నాలుగు నుంచి ఆరు కిలోలు తగ్గుతూ ఉంది. దీని ద్వారా ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు కోట్ల కిలోల కేజీలు అక్రమంగా వెళ్ళిపోతా ఉంటే దాని యొక్క ఖరీదు దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల, అంటే సంవత్సరానికి ఎంత, ఐదు సంవత్సరాలకి దోపిడీ ఎంత. ఈ పర్టికులర్గా ఈ శాఖని, పౌర సరఫరాల శాఖని చూసేది నాదెండ్ల మనోహర్ గారు. ఆయనేమో చూడడానికి చాలా గౌతమ బుద్ధుడిలాగా చాలా మెత్తగా స్మూత్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ జరిగేటివన్నీ కూడా నాన్ వెజిటేరియన్ పనులు. కాబట్టి దీన్ని ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రభుత్వ పెద్దల హస్తంతోనే ఇవన్నీ కూడా యథేచ్ఛగా జరుగుతున్నాయి అన్నది వాస్తవం అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు చేపట్టాలి, ఈ విధానం మారాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ట్రాన్స్పోర్టర్లను పెట్టి వెహికల్ ద్వారా ఇంటింటికి సప్లై ఇచ్చారో ఆ రకంగా చేయడం ద్వారా చాలా వరకు ఈ ఆరు వందల కోట్ల రూపాయల బియ్యం సేవ్ అవుతా వచ్చినాయి. ఈరోజు ఆరు వందల కోట్లు నెల కంటే సంవత్సరానికి ఐదు సంవత్సరాలకి ఎంతో ఒకసారి ఊహలకు అందని అమౌంట్ అది, అదంతా కూడా వేస్ట్ అవుతుంది. పాత విధానము మళ్ళీ తీసుకురావడం ద్వారా వీళ్ళకి మోత తప్ప మోసం తప్ప మరొకటి ప్రజలకి మిగలలేదు.